హలో ఆల్, ఈ పొగలు కక్కుతున్న egg tomato green chilli కర్రీలో గుప్పెడంత కొత్తిమీర వేసుకొని రింగులు రింగులుగా పొగలు వచ్చేంత వరకు గ్యాస్ మీద ఉంచి ఆఫ్టర్ తిని చూడండి, వావ్ అనాల్సిందే. బ్యాచిలర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఎక్కువగా సర్చ్ చేసేది తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్ ఉండే కర్రీ ఎలా చేయాలో అని కదా. సో వాళ్ళ కోసం ఈ కర్రీ సింపుల్గా క్విక్గా అయిపోతుంది ఈ కర్రీ. దానికోసం 2 టమాటాలు, ఒక 4-5 green chillies and 2 egg. ముందుగా టమాటా అండ్ గ్రీన్ చిల్లీని సన్నగా తరుక్కోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని మీద పెనం పెట్టి కొంచెం వేడయ్యాక 2 స్పూన్ ఆయిల్ వేసి ఆఫ్టర్ మెంతులు అండ్ 2 రెప్పల వెల్లుల్లి వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసి వాటిని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అనేవి కొట్టుకోవాలి.
ఎగ్ కొట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఎగ్ని మగ్గబెట్టాలి.
ఆఫ్టర్ వాటిని మంచిగా మ్యాష్ చేసుకొని చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం కారం వేసి మంచిగా కలుపుకోవాలి. ఆఫ్టర్ టమాటాస్ వేసి ఒక 5 మినిట్స్ మగ్గబెట్టాలి. మగ్గనించిన తర్వాత ఇంకో 2 మినిట్స్లో మంచిగా కుక్ అయిపోతుంది అన్నప్పుడు గుప్పెడంత కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయాలి. చపాతీతో తిని చూడండి, వావ్ అంటారు. అలానే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.